మీరు తమ్ముళ్ళతో, తండ్రితో వగైరా వగైరా వాళ్ళతో హలాలా చేయించుకుంటారు. అది ఇది అని చెప్పేసి పిచ్చిగా కమెంట్స్ చేసే వాళ్ళ కోసం ఈ వీడియో. అండ్ ఒక బ్రదర్ మీ ఉద్దేశంలో హలాలా అంటే ఏంటి అని అడిగారు. ఒక బ్రదర్ కంటెంట్ క్రియేటర్ అన్నమాట. ఆయన కూడా హలాలా అనేది ఇస్లాంలో లేదు అన్నారు. అసలు ఇస్లాంలో ఉందో లేదో ఇలాంటి ఫాల్స్ అక్యూజేషన్స్కి మనం రిప్లై ఇచ్చే టైం వచ్చిందనమాట. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. ఇస్లాంలో హలాలా అంటే ఏం? ఒక భర్త తన భార్యకు 3 సార్లు తలాక్ అంటే తలాక్ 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 అని చెప్పడం కాదు, తలాక్ తీసుకోవడం అనమాట. మస్జిద్లో గానీ లేదా కోర్టు తరపున గానీ. అయితే ఆ వివాహం పూర్తిగా రద్దవుతుంది. తిరిగి అదే భర్తతో పెళ్లి కావడం సంభవం కాదు. అలాంటి పరిస్థితులలో ఆ మహిళ మరో వ్యక్తిని సహజంగా నికా చేసుకోవాలి. సాధారణ భార్యాభర్తలలా జీవితం నడపాలి. రెండవ భర్త సహజంగా విడాకులు ఇస్తే లేదా మరణిస్తే అప్పుడే ఆమె తన మొదటి భర్తతో మళ్ళీ నికా చేసుకోవచ్చు. దీన్నే హలాలా అంటారు. ఇది తెలియక పిచ్చోళ్ళు ఎలా ఏది పడితే అది వాగుతున్నారనమాట. సో ఇది హలాలా ప్లాన్ చేయకూడదు, అలాగా అడ్జస్ట్మెంట్లతో చేయకూడదు అనమాట. అది హరాం అవుతుంది పూర్తిగా. మనుషులు అరేంజ్మెంట్ హలాలా అనేది చేసే పని ఇది పూర్తిగా హరాం. కొంతమంది ఇలా అనుకుంటారు, మళ్ళీ భర్త దగ్గరికి వెళ్తుందంటే ఒకరితో ఒక రాత్రి పెళ్లి చేసి ఉదయం విడిపించేద్దాం అని. ఇలాంటి హలాలా పూర్తిగా పెద్ద పాపం అనమాట, హరాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియచేశారు, హలాలా చేసే వాడిని, అతని కోసం హలాలా చేయించుకునే వాడిని అల్లా శపిస్తాడు. సునన్ ఇబ్నె మాజా. అంటే ఉద్దేశపూర్వకంగా హలాలా చేయడం పూర్తిగా నిషిద్ధం. ఇది ఇస్లాం కాదు, పాపం. ముస్లింలు అల్లుడు, మామ, మరదల భర్త మొదలైన వాళ్లతో హలాలా చేస్తారు. ఇది పూర్తిగా అబద్ధం అన్నమాట. ఇస్లాంలో ఇలాంటి పని ఎప్పుడు అనుమతించబడదు. ఇస్లాంలో సముర్ అంటే ఫాదర్ ఇన్ లా ఎప్పటికీ మెహరం కాబట్టి పెళ్లి అసాధ్యం. సాలి అంటే బ్రదర్ ఇన్ లా, భర్త జీవించి ఉన్నప్పుడు పెళ్లి తప్పు. విడాకుల తర్వాత కూడా హలాలా కోసం ఇలాంటి పెళ్లి చోద్యం కాదు. ఇస్లాంలో హలాలా చేయించుకోవడానికి మామతో, బావతో, దగ్గరి బంధువులతో ప్లాన్ చేసి చేసే పెళ్లితో ఎప్పుడు అనుమతి లేదు. ఇవన్నీ హరాం. అయితే ఎందుకు కొంతమంది ఇలాంటి వదంతులు చెబుతారు? ఇవి సాధారణంగా ఇస్లాం గురించి అవగాహన లేక చెప్పడం, ఇస్లాం వ్యతిరేక ప్రచారం, కొన్ని సంస్కృతులలో జరుగుతున్న తప్పులను ఇస్లాం అని చూపించడం. ఇస్లాం స్వయంగా వీటిని కఠినంగా నిషేధిస్తుంది. తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు. 3 తలాకులు ఇస్లాంలో ఇష్టపడని విషయం. హలాలా ప్లాన్ చేసి చేయడం పాపం. హలాలా కోసం ఉద్దేశపు నిఖా శపించబడిన పని. మామ, బావ వంటి బంధువులతో హలాలా చేయడం ఇస్లాంలో అసాధ్యం మరియు హరాం. మళ్ళీ చెప్తున్నా, హరాం అంటే హరాం. ఎవరెన్ని చెప్పినా కూడా వినద్దు, హరాం. ఇస్లాం స్త్రీలను అవమానించడం కాదు, రక్షించడం.